Hi guys, ఇప్పుడైతే మేము జమియాకి అయితే పోతున్నాము. పక్కింటి అన్న. ఈ కార్లో ఏం సిస్టమ్ ఉంటాయో కూడా నాకు తెలియదు. కారు మోడల్ చూడండి ఒకసారి. ఇది దువారా కాడ.
Hi guys, hi guys.
చెప్పు డ్రైవింగ్ గురించి కొన్ని ముఖ్య అంశాలు ఏమైనా చెప్పు ఉంటే.
ముఖ్యాంశాలు మనకు అంత వార్త చదవలేదులే, మనకేదో
ఓకే. అన్న పాట పెట్టినాడు, అనిత కావాలంటే ఇప్పుడు ఎవరో పెట్టు.
మాట్లాడుతుంటే.
నన్ను వీడిపోకు, కట్ చేసేస్తా వాయిస్, నేను డబ్బింగ్ కొడతామని.
తిన్నావా? తిన్నావా?
తిన్నా నేను.
తిన్నా. నేను ఇంకా తినలేదు.
కువైట్లో రోడ్లు చూడండి, ఈది బలుపులు చూడండి ఒకసారి.
వాళ్ళకేం తెలియదు, కోవిడ్లో ఉండాలి చూసేవాళ్ళు.
కువైట్లో ఉన్న వాళ్ళు మన ఇండియా వాళ్ళు చూస్తారు ఎక్కువ. నా ప్రేమ కమని. సో హాయ్ గాయ్స్, ఈరోజు అన్న మీరుతో జమియాకైతే పోతున్నా. అన్న పక్కింటి అన్న ఏంటో సామాన్ కావాలంటే తొడుకోబోతున్నాడు. ఏంది నాయన పెద్ద వీడియోలు పెట్టాలంటే కాపీ రేట్లు పడుతున్నాయి. ఈ దువారాల కాడ కొంచెం జాగ్రత్తగా దోవాల కొత్త డ్రైవర్లు అయితే ఎవరన్నా.
ఏ ఎందుకు
కొందరు తెలియదు కదన్నా,
ఒక వారం ఆ నెల బండిలో లైసెన్స్ వచ్చి అయిపోయా, ఇంకేముంది?
కొందరికి లైసెన్స్ వచ్చినా కొందరికి ఎవరు
హలో, ఏమే ఏమి రామా? ఇక్కడ లేవండి. నేను ఇక్కడ ఇప్పుడు ఎంత టైం మూసే ఉంటారు, 12:30 అవుతుంది.
మాట్లాడుతున్నాం.
సర్వర్లో ఉంటే లేకపోతే లేదు.
ఇదైతే స్కూల్ పోయింది.
అది హాస్పిటల్,
ఇది హాస్పిటల్, ఇది జాబ్రుల్ అహ్మద్ హాస్పిటల్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అన్నమాట.
అది స్కూల్లే.
ఇది స్కూల్. ఇది this is for school, this is for Arabi Kalam అదా దువారా. This is for lights, A this is for మసీద్.
This is for parking, అదా మసీద్ parking. This is for Jamia. Jamia అంటే జమియా కాదు, మొత్తం ఇక్కడ లేని వస్తువు అనే ఉండదు. ప్రతి ఒక్క మొబైల్ షాపు, ఒక జమియా, ఒక ఫుడ్ కౌంటర్ కానీ మొత్తం అన్నీ ఉంటాయి కదా.
అన్నీ
కేఎఫ్సి ఉంటాయి, బర్గర్లు ఉంటాయి, బ్యాంక్ ఉంటుంది.
కేఎఫ్సి దొరకదు, కేఎఫ్సి దొరకదు.
నువ్వు ఇట్లాంటి ఏంది చెప్పేది నువ్వు? This is a parking place bro. This is కుళ్ళు పార్కింగ్. చూసినారు కదా, అంతా మొత్తం పార్కింగ్ ఉంటుంది. రావాలా నేను కూడా?
రా పెప్సీ
ఇదైతే మసీదు, ఇదే మొత్తం కుళ్ళు జాబ్రల్ అహ్మద్ సిటీ.
ఆరు.
అన్నకైతే ఇదో ఈ షాంపూలు మిస్సులు చెప్పిందంట. ఇప్పుడు ఇది తీసుకొని ఫోటో అయితే పెడుతున్నాడు అనమాట. మనకు కావాల్సిన సబ్బులన్నీ ఉంటాయి ఇక్కడ, షాంపూలు, సబ్బులు, ఇవి టూత్ పేస్ట్లు అనమాట, కోల్గేట్స్, షాంపూల్స్, గడ్డం కొరికినటివి, డెటాల్, బిఫోర్ ఆఫ్టర్ అంట, మాస్క్లేమో, ఇవి కొబ్బరి నూనెలు. ఇది ఒక కంపెనీ, కంపెనీలు పో. నడుచుకుంటా ఏది కావాలో తెలియదంట, ఫోటో పెడితే అది వద్దని చెప్పింది. ఏది కావాలన్నా షాంపూ ఇట్లా మేము ముసలి చెప్పింది కదా, ఏది
అదే ఇందాక చూపిలా నీవు డబ్బా కావాలంట.
అట్లాంటిది డబ్బా కావాలా? డబ్బా కావాలంటే ఫాలో మీ. నీకు ఏ డబ్బా కావాలో ఏంది కావాలో వెతుక్కో, నన్ను అడిగితే నాకు తెలుస్తుంది.
పాలే
అన్నకి వీడియో ఎత్తాను రాదు. అన్న చెప్పకుండా వచ్చేసాం కారు లేకనా డెలివరీ బాయ్. అన్న ఏంది నా నువ్వు తీసుకునింది?
అదే ఆయిల్. ఇప్పుడు 4 దినాలు ఇది
ఈ చిన్న డబ్బా 4 దినాలు అంటే మన ఇండియా లెక్క ఎంతనా?
7 రూపాయలు.
1000 రూపాయలు. Okay bus. అన్న లవ్ పాటలు పెట్టాడు, లవ్ ఫెయిల్యూర్ అయినట్టు. ఏమన్నా
పెట్టేదా ఏమో మనకేం తెలుసు.
అన్న లవ్ పాటలు అయితే పెట్టినాడు ఇప్పుడు.
మనం అయ్యే తప్ప.
అయితే మా ఇంటికి మేము వచ్చేసాం రిటర్న్.
ఇదంతా ఎప్పుడు పెడతావా?
ఒకటే వీడియో పెట్టేస్తాం మొత్తం అన్నీ కలిపేసి.
ఎట్లా అది?
క్యాప్ కట్లో పెట్టేస్తాం అంత ఒకటే వీడియో. మనం ఇప్పుడు మాట్లాడినట్టు కూడా పెట్టేస్తాం, ఏమవుతుంది? నథింగ్, ఏం కాదు. ఇదైతే మా ఇల్లు, ఇదైతే ఆ అన్నోళ్ళ ఇల్లు, ఇది అన్నోళ్ళ ఇల్లు, పక్కనది మాది. ఇది అన్నోళ్ళ ఇల్లు. ఈ రెండు అది మాదనుకో కనిపించేది, ఆ గేట్ అనేది అన్నోళ్ళు. తాల్ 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 <laughs> యాడికా తాల్ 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 తాల్.